సార్ ఏంటి సార్, తెలంగాణ నుండి మీరు ఇప్పుడు మహానాడుకి రావడం జరిగింది kadapa. అసలు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
నా దేవుడు ఎన్టీ రామారావు గారు కాబట్టి, నా దేవుడు ఎన్టీ రామారావు గారు కాబట్టి, ఆయన గారే ఈ పార్టీ పెట్టారు కాబట్టి, నా బాస్ సీఎం గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వచ్చిన.
అంటే ఓవరాల్గా 44 దశాబ్దాలుగా పార్టీ సక్సెస్గా వెళ్తుంది కదా, ఏం చెప్తారు ఈ పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కోసం?
సక్సెస్గా అవ్వాలని పెట్టారు, సక్సెస్ అయింది, సంతోషం. సక్సెస్ అయితే సంతోషమే కదా. కార్యకర్తలు కూడా అధిక ఉత్సాహం వచ్చింది. kadapa కాదు, చుట్టుపక్కల జిల్లాలు మొత్తం దద్దరిల్లుతాయి రేపు.
అంటే kadapa అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ కంచుకోట, జగన్మోహన్ రెడ్డి అడ్డా అని చెప్తుంటారు కదా, రాయలసీమ ప్రాంతమైనా ఏదైనా సరే.
ఆయన ఎవరిది వాళ్ళు చెప్పుకుంటారు, ఆయనదే ఆయన చెప్పుకుంటారు, ఎందుకు చెప్పుకోకూడదు? వాళ్ళ నాన్న చాలా చేసిండు, చెప్పుకోవచ్చు. మా నాన్న చేసిండు, ఈయన చెప్పుకోవచ్చు. ఎవరి నాన్న గురించి వాళ్ళు చెప్పుకోవడానికి హక్కు ఉంటుంది.
అంటే చాలా పార్టీలు, చాలా ప్రాంతీయ పార్టీలు ఇప్పటివరకు చాలా వచ్చాయి, కానీ అన్నీ కూడా కనుమరుగైన పరిస్థితి. కానీ తెలుగుదేశం పార్టీ ఇన్నేళ్ళుగా 4 దశాబ్దాలుగా ముందుకెళ్తుంది కదా, ఏంటి ఈ పార్టీ గొప్పతనం అంటే ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఏ పార్టీ కూడా లేకుండా తుడిచిపెట్టుకుపోయినాయి. కాంగ్రెస్ పార్టీ అసలు మర్రి చెట్టు లాంటి కాంగ్రెస్ పార్టీ సున్నా అయిపోయింది. కనుక ఇది మా పార్టీకి, మా దేవుడు పెట్టిన పార్టీకి మామూలే.
మీరు ప్రస్తుతం ఏ పార్టీలో కూడా లేరు, తెలంగాణలో మళ్ళీ టీడీపీ యాక్టివ్ అవబోతుంది అంటున్నారు, టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉందా మీరు?
అంటున్నారు కదా, నేను దాని గురించి ఏం మాట్లాడను. అంటే చెప్పు, మాట్లాడతా.
ఒకవేళ అయితే టీడీపీ పార్టీ యాక్టివ్ అయితే మళ్ళీ జాయిన్ అవుతారా టీడీపీ?
అది బాస్ ఆదేశం ఉండాలి.
అతను పిలిస్తేనే జాయిన్ అవుతారా?
పిలిస్తే జాయిన్ అవడం, నేను జాయిన్ అవడం పార్టీ నాది, పార్టీ నాది. ఇగో షర్టు కనపట్లే, పార్టీ నాది.